నమస్కారం. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో పోతుంది అంటే కొంతవరకు చెప్పొచ్చు. ఎందుకంటే రోగి అదే కోరిండు, వైద్యుడు అదే ఇచ్చినట్టు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కొంత మొన్నటి ఎన్నికల్లో కొంచెం ఆలోచన చేసి 1 year అయిపోయింది మొన్నటికి పరిపాలన, P4 అభివృద్ధి పథంలో నడుస్తున్నామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇటీవల మరి అనేక పవర్ ప్లాంట్ ప్రజెంటేషన్ ద్వారా బనకచర్ల సరే వివాదాస్పదమైనా సరే అది మొదలు పెడతా అన్నారు. అమరావతి అభివృద్ధిలో కూడా కొంత ముందడుగు పడుతుంది. ఇంకో మరొక 44,000 ఎకరాలు సేకరిస్తా అంటున్నారు. భోగాపురం విమానాశ్రయం వడ్డించేవాడు మనవాడు కనుక కొంతవరకు అది సాకారమయ్యే పరిస్థితి ఉంది. 2029 ఎన్నికల్లోగా ఇవన్నీ పూర్తి చేయాలనుకుంటున్నారు. మూడు రాజధానులను పక్కన పెట్టి అమరావతి రాజధాని చేయడం, అట్లాగే పోలవరం 2027 చివరికల్లా పూర్తి చేసుకోవడం, భోగాపురం విమానాశ్రయం 2027 కల్లా విమానాలు ఎక్కి దిగడం జరగాలి. అట్లాగే అమరావతి రాజధాని కూడా పూర్తి స్థాయిలో చేయాలి. మాకు బయ్యారం ఉక్కు కర్మాగారాన్ని ఇటీవలనే కడపలో మహానాడు సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. 10 రోజులు పని మొదలు పెడతా అన్నారు. మరి 10 రోజులు అయిపోతూనే ఉంది. మొన్న ఏప్రిల్ 27, 28, 29 3 రోజులు మహానాడు జరిగింది. 29 అంటే మరి మే 27, 28, 29 మనకు జరిగింది. మరి అటువంటి అప్పుడు మరి 3 రోజులు పోతే మరి ఇప్పుడు 10 రోజులు అయితే 10 రోజులు అయిపోతుంది కదా మహానాడు జరిగి. మరి మహానాడు జరిగిన తర్వాత ఏం చేస్తున్నారు అనే దాన్ని కూడా మనం ఆలోచన చేయాలి. అందుకనే 10 రోజులు అయిపోతుంది కానీ ముక్కు కర్మాగారం సంగతి మొదలు పెడతారా లేదా చూస్తున్నాం. ఇక్కడ ఇప్పుడు అమరావతి మీరు వెతికితే గూగుల్లో ఇక్కడ అమరావతి రాదు, మహారాష్ట్ర అమరావతి వస్తుంది. గూగుల్లో మనం సెర్చ్ చేస్తే అమరావతి అనగానే అమరావతి ఆంధ్రప్రదేశ్ అంటే తప్ప అది గూగుల్లో దొరుకుతలేదు. మామూలు అమరావతిని కొట్టగానే డైరెక్ట్గా మహారాష్ట్ర అమరావతి వస్తుంది. మరి అంటే గూగుల్కు దొరకని అమరావతికి గూగుల్ని తీసుకొస్తానికి ప్రయత్నం చేస్తున్నాడు, మంచిది అంటున్నాను. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యంగా ఈ మన సిఆర్డిఏ పరిధి పెంచి ఇంకా 44 వేల ఎకరాలు సేకరిద్దామని ప్రయత్నం చేస్తూ అందులో భాగంగానే రింగ్ రోడ్డు, అట్లాగే రింగ్ రైలు ఇవన్నీ కూడా మనకు బైపాస్ రోడ్లు ఇవన్నీ చేసే క్రమంలో కొంత అదనపు భూమి సేకరించే క్రమంలో మనకు గుంటూరు నుంచి మళ్ళీ కిందికి ఒంగోలు దారిలో ఆ రింగ్ రోడ్డు పక్కనే ఏదైతే bypass Amaravati bypass ring road అవుతుందో దానికి దగ్గరగానే ఒక 130 ఎకరాల వరకు సేకరించి మరి దాన్ని గూగుల్కి ఇస్తా అంటున్నారు. గూగుల్ వాళ్ళు కంపెనీ పెట్టడానికి ఇప్పటికి సుముఖత వ్యక్తం చేసినారంటున్నారు. వాళ్ళ ప్రతినిధులు కూడా నిన్న మొన్న వచ్చి చూసినట్టున్నారు. అట్లాగే మనకు విశాఖపట్నాన్ని కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి చేసే క్రమంలోనే విశాఖపట్నంలో కొన్ని ప్రభుత్వ రంగ సంస్థలు తీసుకురావడం, అట్లాగే అది మాస్టర్ ప్లాన్ ప్రకారం విస్తరించే ప్రయత్నం చేస్తున్నాం అంటున్నారు. మంచిది అంటున్నాను నేను. అట్లాగే అక్కడ కూడా కొన్ని పరిశ్రమలకు ఏర్పాటు చేస్తున్నారు. అట్లాగే మనకు విశాఖపట్నం టూరిజం హబ్గా తయారు చేసే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే ఇప్పుడు గూగుల్ కూడా మనకు ఆంధ్రప్రదేశ్ అమరావతి చుట్టుపక్కల వస్తే మంచి అభివృద్ధి అంటున్నాను, చాలా మంచిది, ఆహ్వానించదగ్గది. అందుకని గూగుల్కు దొరికిన అమరావతి, అమరావతిలోకే గూగుల్ వచ్చి మరి మంచి పెట్టుబడులు పెడితే రేపు అమెరికా తర్వాత మనకు గర్వకారణం మరొకటి చెప్పాలంటే తెలుగు ప్రజలకే. అది ఎక్కడున్నా సరే నేను ఆ ఉద్దేశం ఏంటంటే తెలంగాణ వాదిగా మనము బతకాలి, ఇంకోటి బతకాలనుకుంటా కానీ వేరే వాళ్ళు బతకొద్దు అనుకోను. అమరావతితో పాటు పోలవరం నిర్మాణంతో పాటు విశాఖపట్నం అభివృద్ధి, విశాఖపట్నం ఆర్థిక రాజధానిగా బాంబే భారతదేశానికి ఎట్లనో విశాఖపట్నం ప్రపంచంలో అత్యంత వేగంగా వెతుకుతున్న నగరం, అది బాగుపడాలి. దాని ద్వారా ఆర్థిక అభివృద్ధి సాధించాలి, మిగులు మన నిధులు రావాలి, ఆర్థికంగా స్వావలంబన సాధించాలి ఆంధ్రప్రదేశ్. దానికి రామాయపట్నం పోర్టు లాంటిది కూడా తెప్పించుకునే ప్రయత్నం చేయాలి. ఇనుము వేడున్నప్పుడు కొట్టండి. వీలైనంత వరకు ఇవాళ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కీలకమైన వనరులన్నీ సేకరించే ప్రయత్నం చేయండి. ఇంకా 4 ఏళ్ళు ఉంది, సంవత్సరం అయిపోయింది ప్రభుత్వం వచ్చి. ఈ 4 ఏళ్లలో చేయాల్సినంత అభివృద్ధి విజన్ 2047 అని చంద్రబాబు నాయుడు గారు పెట్టుకున్నారు కనుక రాజకీయ వివాదాలు పక్కన పెట్టి వీలైనంత వరకు రేపు ఆంధ్రప్రదేశ్ సర్వతోముఖాభివృద్ధి పాటుపడాలి. దానిలో ముఖ్యంగా ఈ గూగుల్ పరిశ్రమ, గూగుల్ని కూడా అమరావతికి దగ్గరలో తీసుకురావడం వల్ల గూగుల్ వెతుక్కోవడం కాదు, గూగులే అమరావతిని వెతుక్కొని వస్తుంది కనుక అమరావతి గూగుల్ని వెతుక్కోవడం కాదు, గూగులే అమరావతిని వెతుక్కొని వచ్చే పరిస్థితి వచ్చింది. ఇది మంచిదే. ఇవాళ కాకపోతే రేపైనా సరే అందరూ బాగుండాలి అని, అందులో మనం ఉండాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు భావిస్తున్నారు. భారతదేశంలో మనకు ఆంధ్రుల ఆత్మగౌరవం ఆనాడు ఎన్టీ రామారావు గారు అంటే తెలుగువారి ఆత్మగౌరవం ఇవాళ మనం 2 రాష్ట్రాల 4 సంవత్సరం ఉంది. తెలుగువారు తలెత్తుకుని తిరగాలంటే అభివృద్ధి కూడా రెండు కళ్ళుగా భావించే అన్ని పార్టీలు సహకరించుకోవాలి. తమిళనాడు రాజకీయాలు చేయాలి మనం. అంటే తమిళనాడులో కేంద్ర ప్రభుత్వం నుంచి కొట్లాడుతారు, ఏదైనా సరే రాష్ట్రాన్ని సాధించుకోండి. రాష్ట్రంలో మళ్ళీ వాళ్ళు ఎవరి పార్టీ వాళ్ళది. ఇక్కడ కూడా మనం కేంద్ర ప్రభుత్వంతో తెచ్చుకోవాలి, ఎవరి పార్టీ వాళ్ళది అన్నట్టే ఉండాలి. కనుక ఆ రకంగా ఆంధ్రప్రదేశ్ సర్వతోముఖాభివృద్ధికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని చేస్తున్న కృషిని అభినందించాలి. మనకు మంచి యువమిత్రుడు, యువగా కిషోరం రకంగా రామ్మోహన్ నాయుడు కూడా మంచి మంత్రిగా ఉన్నారు, ఇంకో మంత్రి కూడా ఉన్నారు. కనుక వీళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్ కేంద్రం నుంచి రావాల్సిన అంశాలన్నీ కూడా కొట్లాడి కాదు, కనీసం బ్లాక్మెయిల్ చేసి కాదు, సామరస్యంతో సాధించుకుంటే వచ్చే 4 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్ సర్వతోముఖాభివృద్ధి చెందుతుందని ఆశిస్తున్నాం. గూగుల్ రావడం కూడా సంతోషం నేను అనుకుంటూ ముగిస్తున్నాను. నమస్కారం.